ఏంటిది?
మీ పాస్పోర్ట్లు, ఫ్లైట్ టికెట్స్. మీరు వెంటనే ఇండియా వెళ్ళిపోండి.
ఏంటి సార్ సడన్గా ఏమైంది?
ఏమైందో నీకు తెలీదా? నేను మీకు ముందే చెప్పాను, ఇక్కడ అమ్మాయిల జోలికి వెళ్ళకూడదని. నువ్వు నందిని ప్రేమించావు. అసలు నందిని ఎవరో తెలుసా? టెక్సాస్లో ఉన్న నా ఫ్రెండ్ కూతురు. నా మీద నమ్మకంతో వాడు ఆ అమ్మాయి బాధ్యతను నాకు అప్పగించాడు. నువ్వు నందిని ప్రేమించావన్న విషయం వాడికి తెలిస్తే నిన్నే కాదు నన్ను కూడా షూట్ చేసి పారేస్తాడు. అందుకే మీరు ఇమీడియట్ గా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
సార్
చెప్పే చెప్పే ప్రభా, నన్ను లవ్ చేస్తున్నానని చెప్పే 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 ప్రభా.
ఏంటి సార్ మీరు మాట్లాడేది? నేను నందిని లవ్ చేయడం ఏంటి సార్? అది పెద్ద లూజ్ సార్, లూజ్. మ్యూజిక్ పిచ్చిది, అందుకే మా వెనకాల తిరిగింది. అయినా మేము ఇక్కడికి వచ్చింది డబ్బు సంపాదించడానికి సార్, లవ్ చేయడానికి కాదు. మీరే అనవసరంగా ఏదేదో ఊహించుకుంటున్నారు సార్.
Stop it! ఈ కహాని నాకు చెప్పదు. మీరు వెంటనే బయలుదేరండి.
సార్ నేను చెప్పేది ఒకసారి వినండి సార్. మాకు 2 days ఉంది, జస్ట్ 2 days. మేము అనుకుని సంపాదించి వెళ్ళిపోతాం. కాస్త మీకు కొంత డబ్బు కూడా ఇస్తాం.
ఇప్పుడు నాకు కావాల్సింది డబ్బు కాదమ్మా, నా ప్రాణాలు. మీరు వెంటనే బయలుదేరండి.
సార్ అలా సడన్గా అలా చెప్తే sir.
Shut up and get lost.
అదేంట్రా, నందిని ప్రేమించావు కదా, అంత ఘోరంగా మాట్లాడావంటే?
అంతకంటే ఘోరంగా మీరు నాతో ఒట్టించుకోలేదా?
సారీరా, ఆ బూచిగాడికి భయపడి.
నాతో ఒట్టించుకున్నారు. రే అది కామెడీ పీస్ రా. నందినికి I love you చెప్పకూడదు అన్నారని తనతో చెప్పించుకుందాం అనుకున్నాను. నందినికి మనసులో ఆల్రెడీ నా మీద లవ్ స్టార్ట్ అయిందిరా, అది తనతోనే చెప్పించుకుందాం అనుకున్నా. 2 days time తీసుకుంటే ఎనీ మూమెంట్ నందిని నాకు I love you చెప్తుందని తన గురించి బూచిగడితో అలా మాడాను రా.
సరేరా, ఇప్పుడు ఏం చేద్దాం?
ఇంకేం చేస్తాం, ఇండియా పోదాం.
ఇండియాగా 2 days ఆగితే.
టూ లేట్, పదండి, ప్యాకప్.
నందిని, నీకోసం ప్రభా వచ్చాడు.
నేను లేనని చెప్పు.
అతను ఇండియా వెళ్ళిపోతున్నాడట.
అయితే ఏంటి, లేనని చెప్పమన్నానుగా.
పాపం తను మనల్ని ఎంత కష్టపడి సేవ్ చేశాడు. లేనని చెప్పమంటావేంటి? ఏమైంది నీకు?
ఓకే, తను లవ్ చేయనప్పుడు నేను లవ్ చేస్తున్నట్టు తనకు మాత్రం ఎందుకు తెలియాలి? ఏంటి?
ఏంటి?
నీకొక విషయం చెప్పాలి.
చెప్పు.
హే, ఎందుకు ఫేస్ కవర్ చేసుకున్నావు? ఏదో తప్పు చేసావు.
అవును, తప్పు చేశాను, కానీ నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఇండియా వెళ్తున్నావు అంతే కదా? Good bye.
Nandini, Nandini, hey!
Nandini, ఏంటి ఇది? ఏ, నువ్వు ప్రభా లవ్ చేస్తున్నావు కదా, మరి చెప్పొచ్చు కదే.
నన్ను లూజ్ అన్నాడే.
Loose loose.
ప్రభా నేను లవ్ చేయట్లేదని నీతో డైరెక్ట్గా అన్నాడా? ఒకసారి ఆలోచించువే. ప్రభా ఇండియా వెళ్లే ముందు నీ దగ్గరికి వచ్చాడంటే అది ఎంతో ఇంపార్టెంట్ అయితే కానీ రాడు కదా. ఒకవేళ అది లవ్ మ్యాటరే గనక అయ్యుంటే ఒకసారి వెళ్ళి మాట్లాడు.
తన మనసులో నేను లేనని తెలిసాక మాట్లాడలేకపోతున్నానే.
నువ్వు మాట్లాడొద్దు, వెళ్ళి ప్రభా ముందు నుంచో. తనకి ఫేస్ రీడింగ్ తెలుసుగా, నీ మనసులో ఉన్న ప్రేమ విషయం తెలిసి నేను లవ్ చేయొచ్చు. వెళ్ళు, ప్రభాని ఇప్పుడు మిస్ అయ్యావంటే లైఫ్లో నీకు మళ్ళీ దొరకపోవచ్చు. వెళ్ళు.
నందిని,
ప్రభా, ఏదో చెప్పాలన్నా ఏంటది?
అది ఎలా చెప్పాలో
పర్వాలేదు చెప్పు. కమాన్ ప్రభా, చెప్పు
నాకు
చెప్పు ప్రభా.
నాకు ఫేస్ రీడింగ్ తెలీదు. I'm very sorry Nandini. ఇది నేను ప్రేమించిన అమ్మాయి, నేనెవరో తెలియకుండా ఇచ్చిన గిఫ్ట్.
తను నన్ను లవ్ చేస్తుందో లేదో నాకు తెలీదు. తెలియకుండా ఈ గిఫ్ట్ నా దగ్గర ఎందుకు వేస్ట్? నువ్వు చాలా మంచి అమ్మాయి. ఈ గిఫ్ట్ నీ దగ్గర ఉంచుకో. ఫ్యూచర్లో ఎప్పుడన్నా ఎవరినన్నా లవ్ చేస్తే వాళ్ళకి ఇచ్చుకో. తీసుకో నందిని, ఇది నీ దగ్గర ఉంటే తను నన్ను లవ్ చేస్తున్నట్టే. బాయ్.
నువ్వెవరినో లవ్ చేస్తే ఈ గిఫ్ట్ నాకెందుకురా? నాశనం అయిపో. Prabha, Prabha, I love you. I love you. I love you Prabha. I love you.
Nandini! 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 Nandini నీకేమవుదు? Nandini! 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 Nandini!
Prabha,
ఎందుకు ఏడుస్తున్నావు?
నందిని నందిని కోమలోకి వెళ్ళింది ప్రభా.
తర్వాత ఏమైంది?
వస్తుంది సార్, నా నందిని నా కోసం వస్తుంది.
వస్తుంది, నీ నందిని నీ కోసం తప్పకుండా వస్తుంది. నేను నా కూతురికి ఏదోలా సర్ది చెప్పుకుంటాను. You go my boy, you go. వెళ్ళు.
ఆ నందిని నువ్వు చిన్నప్పటి నుంచి లవ్ చేయటం నిజం, నందిని స్విట్జర్లాండ్ లో ఉండటం నిజం, నందిని ఇప్పుడు ఎట్టుందో తెలుసుకోవడానికి ఇంటర్నెట్ నుంచి ఫోటోలు డౌన్లోడ్ చేసి జేబులో పెట్టుకొని తిరగటం నిజం. కానీ మనం ఎప్పుడు రా స్విట్జర్లాండ్ వెళ్ళాం?
ఏంట్రా ఈ కథంతా?
మరి ఏం చేయమంటారా? వాడు మీకు పాయింట్ బ్లాంక్ లో కనపెట్టి నా కూతురుని పెళ్లి చేసుకో, నా కూతురుని పెళ్లి చేసుకో అంటున్నాడు. మీకు విషయం తెలుసా? 15 సంవత్సరాల తర్వాత రేపే నేను నందిని చూడబోతున్నాను. తను 10 రోజులు మాత్రమే ఇండియాలో ఉంటుందంట. ఈ టైంలో వైలెన్స్ అవసరమా? అందుకే వాడికి కథ చెప్పాను.
అరే అప్పటికప్పుడు కథ ఏమల్లేసావురా?
అల్లడం కదరా, చిన్నప్పటి నుంచి నందిని మీద నాకున్న పిచ్చి ప్రేమని కథగా చెప్పాను. Darling, రేపు నుంచి మన రియల్ లవ్ స్టోరీ స్టార్ట్.
నాన్న, చేసిన పూజలు చాలు రా, చాలా పనుంది.
ఉండవే, వంశపారంపర్యంగా వచ్చిన ఇల్లు తృప్తిగా పూజ చేసుకొని.
రే పిల్లలు తిన్నారా? చంపేస్తా పిల్ల తుంకాలని ఆటలో పడి తిండి మానేస్తారా?
ఏంటి శాంసంగ్ హౌస్ స్టాక్ అయిపోయిందా? శాంసంగ్ హౌస్ లేబుల్స్ అంటే ఖాళీ బాటిలో చీపులు క్రిపుల్స్ అమ్మేయండి రా. వాళ్ళు లేబుల్ చూస్తారు కానీ లెక్కలు ఎవడ చూస్తాడు?
రే నీ కథలో చర్చి ఫాదర్, ఇక్కడ లైవ్ లో వైన్ షాప్ ఓనర్.
డిస్టర్బ్ చేయకుండా షాప్ జాగ్రత్తగా చూసుకోండి.
ఈయన క్యారెక్టర్ చాలా వెరైటీగా ఉంది కదా.
మామా, ఇల్లంతా సందడి సందడిగా పండగలా ఉందిరా.
నాకు మాత్రం శ్మశానంలో ఉన్నట్టుంది. నందిని, ఇక్కడ మన పనిలేదు, హైదరాబాద్ వెళ్ళిపోదాం దా.
అది కదరా, ఇప్పుడు హైదరాబాద్ అంటే
Excuse me. Hi, my name is Bond. I'm from Switzerland. మా అక్క నన్ను జేమ్స్ బాండ్ అంటుంది, అందరు నన్ను ఫైర్ బ్రాండ్ అంటారు. Nice to meet you.
మన శిశుబా మధ్య.
ఈడు కూడా వచ్చాడు.
అంకుల్, క్రికెట్ ఆడదాం వస్తారా?
పోరా, హాఫ్ టికెట్.
ఓకే. ఏంటి అందరు అలా ఉన్నారు? Any problem?
Problem ఏంట్రా ప్రాబ్లం? మేము అందులో నుంచి ఎందుకు వచ్చాం? ఆడు మోహన్ చూడు, ఆడు ఎలా ఉన్నాడు. నువ్వేమో ఒక్కడి వేసి వచ్చావు.
Thanks.
ఏంటి అక్క అక్క అంటున్నారు?
రే రే
అక్క కాదమ్మా, తొక్క, అరటి తొక్క అంటున్నాడంతే. నేను చెప్తా నాకు.
ఏంటి అక్క అక్క అంటున్నారు? లైన్ వేస్తున్నారా? నేను హాఫ్ టికెట్.
హే ప్రభా,
ఎరా మీ అబ్బాయా?
My one and only hero. ఎవరు గుర్తుపట్టావా? చిన్నప్పుడు నీతో డాన్స్ చేసింది నందిని, వాళ్ళ నాన్నరా.
Hello sir.
నీ కథలో ఈ క్యారెక్టర్ గురించి చెప్పలేదరా?
చిన్నప్పటి నుంచి వీడికి నేనంటే పడదు, అందుకే క్యారెక్టర్ తీసా.
కథలో విలన్ లేడు అనుకున్నాం, ఇక్కడ ఉన్నాడనమాట.
అవునరా, ఇటు చదువులో పూర్ అనుకుంటా. 7th class రెండోసారు మూడోసారు.
అది అప్పుడు రా, ఇప్పుడు సూపర్ స్టూడెంట్.
విశ్వం,
నేను సూపర్ స్టూడెంట్.
అదేదో చెప్పాను లేరా. ప్రభా, పిల్లలు ఉయ్యాలు ఊగాలంటున్నారు, పక్కుల్లో దొరుకుతుందంట, నువ్వు వెళ్ళి తీసుకురారా.
నేనేమన్నా కూలోళ్ళ కనిపిస్తున్నానా?
అంతా వింటారు, ఇదంతా మన ఫ్యామిలీరా, మన గురించి మనం చేసుకోవడం తప్పు కాదురా.
నా వల్ల కాదు నాన్న, నేను హైదరాబాద్ వెళ్ళిపోతున్నా, నువ్వు వేరే వాళ్ళని చూసుకో.
ఏంట్రా అంత సడన్ గా వెళ్ళిపోతానంటున్నావు?
ఉయ్యాలు తాగడం కోసం ఇంతమంది ఎందుకురా, ఒక్కడు చాలు కదా.
వాడేం ఉయ్యాల కోసం వెళ్ళట్లేదు, ఊరు వెళ్ళిపోతున్నాడు.
రే, 10 ఏళ్ల తర్వాత కలిసాం, హాయిగా ఎంజాయ్ చేయాలి కానీ వెళ్ళిపోతానంటావేట్రా?
మీరు ఎంజాయ్ చేయండి. నిన్నే కాలేజ్ అయిపోయి హాలిడేస్కి వచ్చిన కుర్రోళ్ళు కదా, మంచి ఊపు మీద ఉన్నారు, మీరు చేయండి, మేము వెళ్తాం.
అవునరా, మేము వచ్చిందే రిఫ్రెష్ అవడం కోసం. ఆ ఉత్సాహం కూడా.
మీరు రిఫ్రెష్ అవ్వండి, మేము పోతాం.
రేయ్ ప్రభా, అంకుల్ అంతలా చెప్తుంటే వెళ్తానంటావేంట్రా?
ఫ్రెండ్ పెళ్ళన్నా వెళ్ళాలి.
రే, మీ ఫ్రెండ్స్ అంతా ఈ పెళ్లి కాకపోతే మరో పెళ్లిలో కలుసుకోవచ్చు. మనం కలుసుకునేదే 5 ఏళ్లకో 10 ఏళ్లకో ఒకసారి. ఇప్పుడు వెళ్ళిపోతానంటావేమిటి బాబు? అయ్యో బాబు, ఆ తిరుగుడేంది?
ఓకేరా వెళ్ళు.
రేయ్ రండ్రా.
బెటర్ కర్రోడా, నీకు పిల్ల దొరికే ఛాన్స్.
ఏంట్రా ఆ కోడ్ లాంగ్వేజ్ ఏంటి?
అలా చేస్తే వాడు ఫిక్స్ అయ్యాడని అర్థం.
ఇక్కడ గేడు పడిందే. కథ మాత్రం బాగా చెప్పావురా, కానీ నందిని చేయించింది.
ఒరేయ్, నువ్వు చెప్పింది కథని తెలిస్తే ఆ నిషా ఫాదర్ మనందరినీ కైమా చేసేస్తాడ్రా.
వీడు అసలే బాధలో ఉంటే వాడిని గుర్తు చేసి మరీ టెన్షన్ పెట్టాలంటారా నువ్వు?
రే, నందిని కోసం మనమే స్విట్జర్లాండ్ వెళ్తే?
అరే అటు చూడరా, అందరు లైన్లో వస్తుంటే అటు చూడు పుడింగిలేలో వస్తున్నాడు.
బుద్ధుందా?
Sorry sir.
నీకు లైసెన్స్ ఎవడు ఇచ్చాడ్రా? అందరు లైన్లో వస్తే నువ్వేనా స్పెషలా? కొట్టనా వెనకాల.
Excuse me. I'm sorry, నేనే అతన్ని ఫాస్ట్గా పోనేమన్నాను.
ఏమిటమ్మా సారీ? చూస్తే చదువుకుందాంలే ఉన్నావు, కాస్త కామన్ సెన్స్ ఉండొద్దు?
నేను మాట్లాడుతున్నా, నేను
అమ్మా ఎంతమంది చెప్పాలి నీకు?
సార్
డబ్బుందని పొగరా ఈ బండిది.
నువ్వన్నా చెప్పు బాబు, ఈ పెద్దోళ్ళకి అందరికీ అదే బుద్ధి.
అమ్మా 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 వదిలే అమ్మా, అమ్మా నేను మాట్లాడతానమ్మా. నేను
మీరు ఆపండి. అక్క రా.
నువ్వు లోపలే ఉన్నావా?
కారు వెనక్కి పోని బాబా, తీసేయండి.
సార్ సార్ మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి. నేను మాట్లాడతాను, నేను మాట్లాడతాను.
నువ్వేమైనా ట్రాఫిక్ పోలీసారా?
అమ్మని దొరికిపోయాం.
కార్ ముందొస్తే ఏంటి, వెనకొస్తే ఏంటి? అనవసరంగా నా డార్లింగ్ని తిట్టించావు. ఏ?
ఈ గొడవ జరగబట్టేగా నీ Darling వచ్చిన విషయం తెలిసింది. సైలెంట్గా హైదరాబాద్ వెళ్తే ఏం తెలిసేది కాదు కదా.
కరెక్ట్.
అమ్మా నిన్నెదరమోహ.
ఏదో ఒకటి చేయరా
Hello Prabha, how are you my son?
నాన్న.
ఏంట్రా ఏమైంది?
పెళ్ళి ఆగిపోయింది నాన్న.
ఎందుకురా?
ఎందుకన్నా? పెళ్లి కూతురు చచ్చిపోయింది నాన్న.
పెళ్లి కూతురు చచ్చిందంటే ఇంకొక చెప్పాలి, వాళ్ళ అమ్మని చెప్పు.
పెళ్లి కూతురు అమ్మ నాన్న.
ఎలారా?
Heart stroke.
అది
ఆవిడ చచ్చిపోతే నువ్వెందుకురా ఏడుస్తున్నావు?
ఫీల్ నాన్న, ఫీల్. నువ్వు కంటిన్యూస్గా క్వశ్చన్లు అడుక్కో.
సరే సరే, నువ్వు ఇంటికెళ్ళు.
సర్లే నాన్న, నువ్వు ఫ్రెండ్స్తో హ్యాపీగా ఎంజాయ్ చేయి, నేను ఇంటికి వెళ్తాను. I miss you daddy.
అమ్మని యాక్టింగ్.
ఏమిట్రా కన్ఫ్యూజను? పోనీ ఇక్కడికి వచ్చేస్తావా?
నేను వెళ్ళిపోయాను మెంటల్గా ఫిక్స్ అయిపోయావు కదా, ఇప్పుడు వస్తే బాగోదులే.
నేను చెప్తున్నానుగా, వచ్చేయ్.
సరే నాన్న.
ఎక్కడికే? లెక్క ప్రకారం మనం ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాం.